ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత పదవ అధ్యాయంలోని ముప్పై ఎనిమిదవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు: నేను వృష్ణి వంశీయులలో వసుదేవుని పుత్రుడను వాసుదేవుడను, పాండవులలో అర్జునుడను, మునులలో వేదవ్యాస మునీంద్రుడను, కవులలో శుక్రాచార్యుడునై ఉన్నాను అన్నారు. ఇక ఈరోజు తెలిపేటువంటి ముప్పై ఎనిమిదవ శ్లోకములో ఇలా తెలుపుతున్నారు: దండో దమయతామస్మి నీతిర్ నీతిరస్మి జిగీషతాం మౌనం చైవాస్మి గుహ్యానాం జ్ఞానం జ్ఞానవతామహం. అహం నేనే, దమయతాం దండించు వారి యొక్క దండించు వారి యొక్క దండ శిక్షను అస్మి అయి ఉన్నాను, జిగీషతాం జయంప ఇచ్చగల వారి యొక్క నీతి నీతి అస్మి అయి ఉన్నాను, గుహ్యానాం రహస్యములలో మౌనం మౌనమును అస్మి అయి ఉన్నాను, జ్ఞానవతాం జ్ఞానవంతుల యొక్క జ్ఞానం చ జ్ఞానమును అనగా అస్మి అయి ఉన్నాను. నేను దండించు వారి యొక్క దండనమును జయింప ఇచ్చగల వారి యొక్క నీతియు అయి ఉన్నాను. మరియు రహస్యములలో మౌనమును జ్ఞానవంతులలో జ్ఞానమును నేనే అయి ఉన్నాను. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.